గట్టిగా లక్ష్మణరావు గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. ప్రతి ఒక్కరి జీవితాలలో అద్భుతమైన మార్పులు తీసుకొచ్చింది ఈ ధ్యానం. మరి ఈ ధ్యానాన్ని మనకందరికీ అందించినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్కి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. మనకు మనం ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతున్నాం. ఓకే, నా పేరు కేశవరాజు, సొంతూరు తిరుపతి. 1994 ఫిబ్రవరి 28వ తారీఖున పితామహ పత్రిజీని కలిసేటువంటి భాగ్యం ఈ జన్మలో దొరికింది నాకు. అప్పటి నుంచి ధ్యానం, ధ్యాన ప్రచారం ద్వారాగా అనేక ప్రాంతాలు, జిల్లాలు తిరిగిన తర్వాత దాకా మీరు ఏవీలు కూడా చూసుంటారు. మరి 2010లో, 2004లో ఏమో నీ హెడ్ క్వార్టర్ వెస్ట్ గోదావరికి మార్చేస్తానని వెళ్ళమన్నారు. అదే అయిపోయింది. వెస్ట్ గోదావరి, గుంటూరు, ఖమ్మం ధ్యాన విజ్ఞాన కార్యక్రమం కలెక్టర్ మరియు DO గారి ద్వారాగా తీసుకొని చేసిన తర్వాత 2008లో అమర్నాథ్ వెళ్ళాలి, తీసుకెళ్ళమన్నారు. సారు మేడం అంతా కలిసి 200 మంది వెళ్ళాం. 2009లో మళ్ళీ valley of flowers Mahavatar Baba cave చూడాలయ్యా తీసుకెళ్ళమన్నారు. 300 మంది అయిపోయిన తర్వాత 10లో నీ హెడ్ క్వార్టర్ తిరుపతి కాదు ఇప్పుడు హైదరాబాద్ మార్చేస్తానన్నారు. ఏం మాయ చేశారో కానీ మరి సొంత ఇల్లు ఉంది, పిల్లలంతా ఉన్నారు, హెడ్ క్వార్టర్ మార్చేస్తానంటే ఒక సూట్ కేసులో బట్టలు చదువుకొని టూర్ వెళ్ళినట్టుగా వచ్చేసాను హైదరాబాద్కి. వచ్చేసిన తర్వాత ఏం చేయాలో తెలియదు. సారు నెలలో వారం రోజులు సిటీలో ఉండేవారు, మ్యాగజైన్ ఆఫీస్కి వచ్చేవాళ్ళు. ఆయన వెళ్ళిన తర్వాత మళ్ళీ ఖాళీగానే ఉంటాం. ఆయన ఉన్నప్పుడేమో సిటీలో తిరిగేవాడిని. ఆయన తర్వాత ఆఫీసులో ఏదైనా పని ఉంటే చూసుకోవడం, లేదంటే మెయింటైన్ చేసుకోవడం. 2011లో అంతవరకు మన 2001లో ప్రారంభమైనటువంటి మన తెలుగు మ్యాగజైన్ ధ్యానాంధ్రప్రదేశ్ 2010 వరకు రమాదేవి మేడం చూసేవాళ్ళు, కూకట్పల్లిలో ఉంటారు. ఒక మీటింగ్లో రమా మేడం మీరు ఎంత అద్భుతంగా తీసుకొచ్చారు, ఇక మీదట దీని బాధ్యత కేశవరాజుకు అప్పచెప్తున్నాను అన్నారు. నేనేమో ప్రచారం అంటే చాలా ఇష్టం నాకు. ఒక పత్రిక నలపాలంటే చిన్న విషయమా? మాదేమో మధ్యతరగతి కుటుంబం, పెద్దగా ఏదో తెలుగు పండేటో లెక్చరర్ కూడా కాదు. మరి నాకు ఇలాంటి పని అప్పచెప్పారేంటి అని మనసులో అనుకున్నాం. కానీ నేను కాదు కూడదని ఎప్పుడూ చెప్పలేదు. మీకు దీంట్లో కూడా వ్యక్తిగత సూచనలు కూడా ఉంటాయి. ఏ పిరమిడ్ మాస్టర్ అయినా ఏదైనా పని చెప్తే ఎస్ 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 అనమన్నాడు, నో అని ఒక పదం కూడా చెప్పొద్దు అన్నాడు. కాబట్టి మొదటి నుంచి కూడా ఎస్ అనడమే నా పని. అయితే బాధ్యతలు అప్పచెప్పారు. మరి ఆనాటి ధ్యానాంధ్రప్రదేశ్ రాష్ట్రం రెండుగా విడిపోయిన తర్వాత ధ్యాన జగత్తుగా పేరు మార్చారు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు నా కృషి నేను చేస్తూనే ఉన్నాను. ఏం చెప్పారంటే గురువుగారు, మనది తెలుగులో ఏకైక మాసపత్రిక ఆనాడు ధ్యానాంధ్రప్రదేశ్, ఇప్పుడు ధ్యాన జగత్. ఇది ప్రతి తెలుగింటికి వెళ్ళాలయ్యా అన్నారు. మరి చాలామంది సహకారంతోనే నడుస్తుంది.
ప్రతి ఇంటికి వెళ్ళాలన్నప్పుడు మనం ఏం చేస్తున్నామంటే, ఇది ఓపెన్గా మాట్లాడుకునేటువంటి విషయము. లక్ష్మణరావు గారికి వచ్చింది అనుకోండి, ఆయన చదివేసి పక్కింటికి ఇస్తాడు, ఆ అపార్ట్మెంట్ అంతా తిరుగుతుంది. ఈ అండలూరికి తీసుకుంటాడు అనుకోండి, ఆ కాలనీ అంతా తిప్పుతాడు. అది కాదు ఆయన చెప్పింది. ఒకటి 10 మంది పంచుకోండి చదువుకోండి అని చెప్పలేదు పత్రిజీ. ప్రతి తెలుగింటికి నేను వెళ్ళాలి అన్నారు. పత్రిజీ పత్రిక రూపంలో మీ ఇంటికి వస్తానంటే ఆహ్వానించకుండా ఎవరో ఇచ్చింది మీరు చదవడం ఎందుకు? పోనీ లక్షలు ఖర్చు అవుతుందా? ఒక నెలకు 50 రూపాయలు ఖర్చు అవుతుంది. అదే సంవత్సరానికి కట్టారనుకోండి, ఒక రోజుకు 1 రూపీ 35 పైసలు పడుతుంది. అది కూడా మనం ఖర్చు పెట్టుకోలేమా? మరి ఇంత అపారమైన జ్ఞానాన్ని పత్రిజీ మనకు అందించాడు అంటే 1991కి ఆయన ఈ యొక్క మూమెంట్ స్టార్ట్ చేసినప్పటికే ఒక 50,000 ఆధ్యాత్మిక గ్రంథాలు చదివారు. మళ్ళా మొన్న మొన్నటి వరకు ఇంకొక 50,000 ఆధ్యాత్మిక గ్రంథాలు చదివారు. 1,00,000 ఆధ్యాత్మిక గ్రంథాల సారమే ఈ యొక్క మ్యాగజైన్. మరి ఆదరించాలా లేదా? ఇప్పుడు మనము ఆయన చదివిన పుస్తకాలన్నీ మా దగ్గర ఉన్నాయి, తెలుగు, ఇంగ్లీష్. చదివిన తర్వాత ఏదైతే మెయిన్ పాయింట్స్ ఉన్నాయో దాన్ని అప్పటికప్పుడు అండర్లైన్ చేసి మళ్ళీ మనం బుక్ అంతా చదవాల్సింది లేదు, అండర్లైన్ చేసినట్టు మాత్రం తీసుకుంటే సరిపోతుంది. ఆ విధంగా ఏదైతే మాకిచ్చి మేము సేకరించామో దాన్నే మీకు మ్యాగజైన్లో ప్రతి నెల ఒక సందేశం వస్తుంది. ఉదాహరణకు ఇప్పుడు మనం సినిమాలు చూడట్లేదు, టీవీలు కూడా చూడట్లేదు. ఉదాహరణ చెప్తాను. తణుకు వాసు ఉన్నాడు ఇక్కడ, ఏదైనా సినిమాకి వెళ్ళాడంటే ఒక మంచి డ్యూయట్ నేను ఇచ్చిన డబ్బులంతా దానికే, మిగిలిందంతా బోనస్ అనుకుంటాడు. మనం అండలూరు ఉన్నాడు అనుకోండి, ఒక ఫైట్ నచ్చింది, ఆ ఫైట్కి నేను ఇచ్చిన డబ్బులు మిగిలిందంతా బోనస్ అంటాడు. ఉదాహరణ మాత్రమే. దీంట్లో పత్రిజీ మెయిన్ మెసేజ్ ఏదైతే ఉందో మీరు ఇచ్చే డబ్బులు దానికోసమే, ఇంకేదీ కాదు. చేత వ్రాత ఈ నెల జనవరిలో వచ్చినటువంటి ఇది. మీరు ఆ మ్యాగజైన్ 50 రూపాయలు అంటే అదొక్కటి చదివినా చాలు, మిగిలినంతా బోనసే మీకు. మరి మళ్ళీ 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 రిక్వెస్ట్ చేస్తున్నాము, ప్రతి ఇంటికి మ్యాగజైన్ రావాలి. ఎందుకంటే పత్రిజీ పత్రిక రూపంలో మీ ఇంటికి వస్తున్నారు, ఆహ్వానించండి. ఎంతో ఖర్చు పెడుతుంటాం, ఉన్నారు ఎంతోమంది మాస్టర్స్ ఉన్నారు, వాళ్ళు కట్టిందే కాకుండా వాళ్ళ బంధువులకి ఫ్రెండ్స్కు కట్టిస్తున్నారు. అదేవిధంగా మా దగ్గర లైబ్రరీస్ అడ్రస్లు ఉన్నాయి, ఓల్డ్ ఏజ్ హోమ్ల అడ్రస్లు ఉంది. అదేవిధంగా ఎండిఓ, ఎంఆర్ఓ అన్నీ ఒక 10,000 అడ్రస్లు మా దగ్గర ఉన్నాయి. మీరు మీకు నచ్చిన డిపార్ట్మెంట్కి మీరు స్పాన్సర్ చేయండి, మనం పంపిద్దాం. కాబట్టి మనము ధ్యానం చేస్తేనే సరిపోదు. పత్రిజీ స్వాధ్యాయానికి పెద్దపీట వేశారు.
స్వాధ్యాయానికి పెద్దపీట వేశారు. మరి ఎన్నో సందర్భాలు చెప్పారు, ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యం, ఈ మూడు మనము అలవాటు చేసుకోవాలి. ఈయనకొచ్చిన అనుభవాలు నాకు ఉండవు, నాకు వచ్చిన అనుభవాలు ఈయనకుండవు, ఈయనకొచ్చింది ఇంకొకరికి ఉండవు. అవి వినేదాని వల్ల ఆ యొక్క జ్ఞానం కూడా మనం పొందుతాం. అందుకే పత్రిజీ ప్రతి ఒక్కరి అనుభవాలు విన్నారు. మీకు తెలుసో లేదో, మనం మన ఊరికి వచ్చిన వెంటనే ఫస్ట్ మనం చెప్పేది, సార్ నేను ధ్యానం చేస్తున్నా, నాకు ఈ అనుభవం వచ్చింది. శ్రద్ధగా సార్ వింటారు. కొన్ని లక్షల మంది యొక్క ధ్యాన అనుభవాలు సార్ విన్నారు. మనం కూడా ఇక్కడ క్లాస్ చెప్తున్నాం అనుకోండి, ఏముంది లక్ష్మణరావు అప్పుడు చెప్పింది కదా, కేశవరాజు అప్పుడు చెప్పింది అనే కాదు, మనం శ్రద్ధగా వినాలి. ఆ అనుభవము మళ్ళీ మీరు పొందవలసిన పని లేదు, మీరు ఆటోమేటిక్గా ఆ యొక్క అనుభవ సారం మీరు పొందగలుగుతారు. మరి అందుకే 94 నుంచి కూడా ఎన్నెన్నో అనుభవాలు, ఎన్నెన్నో అనుభవాలు వచ్చాయి నాకు. ప్రతిరోజు అనుభవమే వస్తే అన్ని అనుభవాలు సారు విన్నాడు. నా యొక్క గొప్పతనము అని నేను చెప్పను, కానీ ఆయన ప్రతి అనుభవం ఆయనకు తెలుసు. అదేవిధంగా సావిత్రమ్మ, పత్రిజీ గారి మదర్ కూడా నా అనుభవాలన్నీ విన్నది. ఆమె పెద్దామె విని నీతో ధ్యానం చేయాలని అంటే 2005లో పిరమిడ్ వ్యాలీలో కలిసి అమ్మతో పాటు ఒక 1.5 గంట సేపు కలిసి మెడిటేషన్ చేయడం జరిగింది. అయితే ఈ అనుభవాలన్నీ పత్రిజీ ఒక బుక్ రూపంలో తీయమన్నారు. మరి ఎలా గుర్తుంటాయి అప్పటి నుంచి? సరే సార్, నేను నో అనట్లేదు కదా, సరే సరే అంటున్నాను. 2019లో ఎటైనా సరే ఈ ధ్యాన యజ్ఞానికి నువ్వు రిలీజ్ చేయాలి బుక్ అని చెప్పారు. ఎప్పుడైతే తప్పకుండా అని చెప్పారో కూర్చుంటే 2 మంత్స్లో ప్రతి ఒక్క అనుభవము గుర్తొచ్చేసింది. ఆ యొక్క బుక్కే ఆ కరెక్షన్ చేసిన తర్వాత ఓం నమశివాయ, ఓం కేశవాయ నమః. ఇక్కడ ఒక 3 సింబల్స్ ఉన్నాయి మీకు. పత్రిజీతో పాటుగా ఈ 3 సింబల్స్లో ఈ యొక్క ఫోటోల్లో ఉన్నటువంటి మాస్టర్స్ నా జీవితాన్ని అద్భుతంగా తీర్చిదిద్దారు. మీకు అక్కడ కౌంటర్లో, ధ్యాన జగత్ కౌంటర్లో ఉన్నాయి ఈ బుక్స్. మామూలుగా ధ్యాన మహాయాగంలోనే ధ్యాన మహాచక్రంలోనే సేల్ చేస్తాము, కానీ మన గుప్తాగారు వీళ్ళంతా సార్ మీ అనుభవాలు చాలా బాగుంటాయి ఇక్కడ కూడా తీసుకురానంటే నేను బుక్ చేసి ఈరోజే వచ్చాయి. మనమేం లాభాలు అమ్మట్లేదండి, ఓన్లీ ప్రింటింగ్ కాస్ట్ మీకు ఇచ్చేస్తున్నాం, మీరు అక్కడ తీసుకోవచ్చు కౌంటర్లో. ఓం నమశివాయ కేశవాయ నమః. దీని గురించి చెప్తాను. నన్ను జీవితంలో ఫస్ట్ అనుభవం ఈ యొక్క ఫస్ట్ ఫోటో ఉంది చూడండి, ఆ చెట్టు, చెట్టు పైన ఒక పిట్ట నాకు తెలుగులో మాట్లాడుతుంది, చెప్తుంది నీకు అనుమానాలు ఎక్కువ, 15 రోజులు ధ్యానం చేయమని. మనకు డౌట్ వస్తుంది, పిట్ట అంటే తెలుగులో మాట్లాడుతుంది. అదే డౌట్ నాకు కూడా వచ్చింది, మళ్ళీ నీకు అనుమానాలు ఎక్కువ, 15 రోజులు ధ్యానం చేయమనింది. దాని తర్వాత వెంకటాచలపతి, ఈ జన్మలో నా దగ్గరికి నువ్వు రావద్దయ్యా, పత్రిజీ ఏం చెప్పాడో అది చేయమని చెప్పి సాక్షాత్ వెంకటాచలపతి నాకు ధ్యానంలో చెప్పినటువంటిది ఇది. తర్వాత 4 రోజుల తర్వాత ధ్యానానికి వచ్చి 4-5 రోజుల తర్వాత ప్రతిరోజు కళ్ళు మూసుకుంటే ఎక్కడికోటికి వెళ్తున్నాను. ఒకసారి శివపార్వతుల దగ్గరికి వెళ్ళాను.
వెళ్తే ఆయన చూస్తే ఎందుకో నాకు భయం. అమ్మగారిని చూస్తే ఆమె ధ్యానం చేయమనేది. సార్ అర్ధ గంట అంటారు కదా మెడిటేషన్కి, 29 నిమిషాలకు మళ్ళీ ఆమె చూస్తే వెళ్ళమంటుంది. నా వచ్చి మళ్ళీ నేను బాడీలో ఎంటర్ అయినా సార్ ఓకే చెప్పేవాళ్ళు. 5 రోజుల తర్వాత ఆయన అడిగాడు, ఎప్పుడు అమ్మగారితోనైనా నాతో మాట్లాడమని. ఎందుకో నాకు ఆయన చూస్తే భయం అని చెప్పుకోలేం కదా. లేదు స్వామి మీరు ఏం చెప్తే అదే అన్న. అయితే రా నాతో అన్నాడు. మీతో వస్తే మా పత్రి సార్ ఓకే చెప్తే ఎట్లా అన్నా నేను. మీ పత్రి సార్ ఓకే చెప్పడు రా అన్నాడు. ఆయన చెప్పిన తర్వాత మనం ఏం చేస్తామండి, సరే అని ఎప్పుడన్నాను. కపిల్ తీర్థంలో ఉన్నటువంటి శివాలయంలో ఉన్నాను. శివాలయంలో 3 అడుగుల శివలింగం ఉంటుంది. ఈ పక్క శివ మాస్టర్ నేను మీ ఇద్దరమే ఉన్నాం. ఆ శివలింగాన్ని ఎత్తుకోమన్నాడు. అదేమన్నా సాధ్యమేనా, ఇదంతా చకాచకా అయిపోతుంది టెలిపతిలేడు చూశాను, నువ్వు ప్రయత్నం చేయవయ్యా అన్నాడు. 2 అడుగులు ముందుకు వేసి ఆ శివలింగాన్ని అన్న తీసుకోబోతే మెల్లిగా నా చేతికి 2 అంగుళాల శివలింగం చేతికి వచ్చేసింది తెల్లగా. ఏం చేయాలో తెలియదు. మళ్ళీ ఆయన చూశాను, నీలోకి తీసుకో అన్నాడు. ఇక్కడ ఉంది కదా, మెల్లిగా తల వంచి చూశాను, నా లోపలికి వెళ్ళిపోయింది. ఇంక వెళ్ళి మీ పత్రి సార్ ఓకే చెప్తారన్నాడు. అప్పుడు వచ్చి నా బాడీలో ఎంటర్ అయ్యాను. సార్ ఓకే చెప్పాడు. ఏం జరిగింది ఆయన, తొలి రోజు మాత్రమే ఏ అనుభవం అన్నాడు, కానీ తర్వాత ఏం జరిగింది అన్నాడు. ఇలా ఇలా జరిగిందంటే మళ్ళీ షేక్ హ్యాండ్ ఇచ్చి నీకు ఆత్మలింగం ప్రసాదించాడు శివ మాస్టర్ అని చెప్పి చెప్పడం జరిగింది. ఆంజనేయ స్వామి గురించి చెప్తే ఎన్నెన్నో ట్రక్కింగుల్లో, ఎన్నెన్నో ట్రెక్కింగ్ అంటే చిన్న విషయం కాదు, చాలా కష్టంతో కూడుకున్న పని. మీరు ఇప్పుడు ట్రెక్కింగ్లు చేయలేము, మనం ఆపేసాం మూమెంట్ తరఫున. ఆ ట్రెక్కింగ్లో ఏదైనా క్లిష్ట పరిస్థితుల్లో ఈయన ఆదుకునింది. 2001లో 2006లో కైలాస మానసరోవరం వెళ్ళాం. ఒక ముగ్గురు చావు బతుకుల్లో ఉన్నారు. నాకు సంబంధం లేదు అది టూరు, ఎవరో ఒకరు ఆర్గనైజ్ చేస్తా అంటే నువ్వు వెళ్ళవయ్యా ఆయనకు బాగాలేదు అని చెప్పి చెప్తే నేను తీసుకెళ్ళాను. సార్ చెప్తే అదేంటి నాకు సంబంధం లేని దాంట్లో తల దూర్చానేంటి, ఈ ముగ్గురు చావు బతుకులో ఉండాలి ఏంటి పరిస్థితి అని అంటే, అప్పుడు ఆంజనేయ స్వామి మహావతార బాబాజీ వీళ్ళంతా ఈయన ఇన్ఛార్జ్గా ఇస్తున్నాం నీ టూర్కి, 2006 కైలాస మానసరోవర్ టూర్కి, చివరి వరకు మిమ్మల్ని ఎలాంటి ఇబ్బంది లేకుండా తీసుకెళ్తాడని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రోజు వాళ్ళను రాత్రి పడుకునేదానికి లాడ్జీలోకి మోసుకొని పోయినాం. ఎప్పుడైతే ఈయన చెప్పి ఆ మాట చెప్పాడు, ఇంకా వివరణ ఇవ్వాలి టైం లేదు. ఎప్పుడైతే తెల్లారితో లేస్తే అంతవరకు రాత్రి వాళ్లకు పాలు కూడా స్పూన్తో పోసాం. ఉదయం లేస్తే ఓన్లీ లేసి బ్రష్ చేసుకుంటున్నారు, యాక్టివ్గా ఉన్నారు. అలా ఈయన సహకరించారు. మరి 2009లో valley of flowers and Mahavatar Baba cave, ఈ రెండింటిని ఫస్ట్ చూసిన పిరమిడ్ మాస్టర్లు నేనే అనుకోండి, ఊరికే చెప్తున్నాను. అక్కడ మహావతార్ బాబా కనెక్ట్ అయినాడు. దాని తర్వాత 2019లో నేను సార్ వరంగల్ నుంచి కాస్మిక్ వ్యాలీకి వెళ్తే అక్కడ కూడా అనేక విషయాలు, మనమేంటి, మన మూమెంట్ ఏంటి, రాబోయే కాలంలో ఎంత అద్భుతంగా మన మూమెంట్ ఉంటుంది అని మహావతార్ బాబా గారు చెప్పారు. ఇది ఓకే. ఇంకా ఇది ఉంది కదా, మన మ్యాగజైన్లో ప్రతిసారి వేస్తుంటాం ఆదర్శ సూత్రాలు, వ్యక్తిగత సూచనలు, మనం ఎలా ఉండాలి, పిరమిడ్ మాస్టర్ అంటే ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి. ఈ రెండు తప్పకుండా మీరు వారానికి ఒకసారి, 2 వారాలకు ఒకసారి చదవండి. మనమేంటో పత్రిజీ మనకి ఎంత ఎవరెస్ట్ శిఖరం అంత ఉన్నతమైనటువంటి శిఖరాన్ని మనకు అందించారు. కానీ మనము లేనిపోని ఆలోచనలతో పక్కింటి వారి గురించి, ఎదురింటి వారి గురించి, ఎవరి గురించో ఆలోచించి ఆలోచించి మనం బుర్రపాడు చేసుకొని ఆయన ఎవరెస్ట్ శిఖరం అంతలో మనల్ని చూస్తుంటే మనం బేస్మెంట్లోనే ఉన్నాం. ఎవరి జోలికి వెళ్ళకండి, ఎవరి విషయాలు పట్టించుకోకండి. ఎన్ని జన్మల పుణ్యఫలమో పత్రిజీని కలిసే భాగ్యం ఈ జన్మకు వచ్చింది మనకు. ఎన్ని జన్మల పుణ్యఫలమో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్లో ఉన్నాం. కాబట్టి మనం పిరమిడ్ మాస్టర్ అయినప్పుడే గత జన్మల్లో అన్నీ కడిగేసుకున్నాం. ఇప్పుడు మనం ఉన్నది, జీవించి ఉన్నది ఎందుకంటే ఈ భూమండలాన్ని అంతా ధ్యానమయం చేయడానికి, శాకాహారమయం చేయడానికి, పిరమిడ్ శక్తిమయం చేయడానికి. అంతేకాని వేరే వాళ్ళ విషయాలలో జోక్యం చేసుకొని మళ్ళీ ఏదో పూసుకొని తలనొప్పి తగ్గేదానికి ఆ పేరు మనకెందుకు, వద్దునే వద్దు. ఎప్పుడు ఏడు ఫ్రెష్గా పెట్టుకోండి, ఫ్రెష్గా తేలిగ్గా పెట్టుకోండి, అనవసరమైన విషయాలు జోక్యం చేసుకోకండి. మరి అలా పత్రిజీ వచ్చిందే ఈ భూమండలాన్ని ధ్యానమయంగా శాకాహారమయంగా చేయడం కోసం. మరి ఇన్ని తక్కువ సమయంలో వందల నాటి ఆధ్యాత్మిక సంస్థలు ఉండంగా అతి తక్కువ వ్యవధిలో అంటే 35-40 సంవత్సరాల్లో విశ్వవ్యాప్తంగా ఈ మూమెంట్ వెళ్ళిందంటే పత్రిజీ కృషి, మనందరి యొక్క అవకాశం మనమంతా చేస్తున్నాం. అంతేకాకుండా దీనికంతా మించినటువంటిది ఒక ఇంటర్ గెలాక్టిక్ ఫెడరేషన్ ఉంది, పరమగురు మండలి. పరమగురు మండలి సహకారంతోనే ఈ మూమెంట్ ఇంత అద్భుతంగా జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి మాస్టర్స్, పరమగురు మండలి, ఇంటర్ గెలాక్టిక్ ఫెడరేషన్ పత్రిజీని ఈ మూమెంట్ను నడపమని, ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ శక్తిమయం చేయమని ఇంటర్ గెలాక్టిక్ ఫెడరేషన్ వాళ్ళు 1975లో వచ్చి యాస్ట్రల్గా వచ్చి ఈయన ఆత్మతో మాట్లాడితే ఈయన ఒప్పుకున్నాడు. ఒప్పుకున్నప్పటి నుంచి 85 లోపల యొక్క 50,000 ఆధ్యాత్మిక గ్రంథాలు చదివారు. చదివిన తర్వాత ఈ మూమెంట్ని ఎలా నడిపించాలి ఇంకొక 5 సంవత్సరాలు ప్లాన్ చేశారు. 90లో ఆయనకు గట్టి నమ్మకం వచ్చింది, ఈ మూమెంట్ నేను నడిపించగలను అనేటువంటి నమ్మకం వచ్చిన తర్వాత 91లో మొట్టమొదటి ధ్యాన పిరమిడ్ మరి కర్నూలులో వచ్చింది, బివి రెడ్డి గారి సహకారంతో. మనం ఇప్పుడు ఎంతైనా ఇవ్వచ్చు, ఎన్ని కోట్లైనా ఇవ్వచ్చు, కానీ ఈ మూమెంటే లేనప్పుడు ఒక పత్రిజీ చేసేటువంటి సేవను నమ్ముకొని ఒక అద్భుతమైన పిరమిడ్ నిర్మించారు శ్రీ బివి రెడ్డి గారు. ఆయన మనకందరికాడికి గొప్ప వ్యక్తి అయితేనే అంత చేయగలుగుతారు.
కాబట్టి మన దగ్గర డబ్బులు ఉన్నాయనుకోండి, మీరు ఏడంతస్తుల మేడ, కార్లు గిర్లు ఏం లాభం లేదు, ఉండొచ్చు, మీరు ఎంజాయ్ చేయవచ్చు. ఆడికి పోయిన తర్వాత ఏ రోజు ఒక రోజు వెళ్తాం కదా పైకి, నేను మీరు అందరూ వెళ్తాం కదా. వెళ్ళిన తర్వాత ఏమయ్యా Keshava Raju ఏం చేసావు భూమండలు అంటే, ఏడంతస్తుల మేడ కట్టుకున్నా, 4 కార్లు పెట్టుకున్నా, ఒంటి నిండా నగలు వేసుకుంటే 0 మార్క్స్. గుర్తుపెట్టుకోండి, నీ డబ్బులను ఒక ధనవంతుడుగా ఒక యోగిగా వచ్చిన నీ డబ్బులు ఏమన్నా అద్భుతంగా లోక కళ్యాణం కోసం ఖర్చు పెట్టావా? లేదంటే 0 మార్క్స్. మళ్ళీ పో, మళ్ళీ పోయి నువ్వు ఏదైతే పెండింగ్ ఉందో ఆ పని చేసిరా అని మళ్ళీ మళ్ళీ పంపుతారు. ఓకే, వస్తే ఏముందండి, అదే జీవితం వస్తుందంటే 0 మార్క్స్. మళ్ళీ తప్పు చేసిన వాడికి నేరమో శిక్ష ఉంటుందా లేదా? 99 మార్కులు వచ్చిన వాడికి ఎంపీసీ కదా, ఎంపీసీ సీట్ ఇస్తారు. 35 మార్కులు వచ్చిన వాడికి ఇస్తారా? హెచ్ఈసి గ్రూప్ ఇస్తారు, హిస్టరీ, ఎకనామిక్స్, సివిక్స్. అదేవిధంగా ఇంతకు ముందులాగా మంచి మొగుడు, మంచి పెళ్ళం, మంచి పిల్లలు అది ఉండదు కాక ఉండదు. నువ్వు తప్పు చేసావు కదా, వెళ్ళు కాయకష్టం చేసి అంత ఆత్మజ్ఞానం సంపాదించుకుని అప్పుడు ఉన్నత జన్మ వస్తుందంటారు. కాబట్టి మళ్ళీ మళ్ళీ మనకు అవసరమా? మన డబ్బుల్ని అద్భుతంగా లోక కళ్యాణం కోసం ఖర్చు పెట్టండి దయచేసి మిత్రులారా. ఒక మ్యాగజైన్ కోసం నేను చెప్పట్లేదు, ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. అన్నదానానికి సపోర్ట్ చేయండి, పిరమిడ్ కడుతున్నారు, పిరమిడ్కి సపోర్ట్ చేయండి. మీకు అవకాశం ఏంటి, మీ ఇంటి పైన పిరమిడ్ కట్టండి. అదేవిధంగా పత్రీజీ జ్ఞానాన్ని ధ్యాన జగత్ రూపంలో అందిస్తున్నారు తెలుగులో, దానికి సహకరించండి. నాకు ఆ డొనేషన్ ఇవ్వకండి, డొనేషన్ ఇస్తే లాభం లేదు, అది ఖర్చు పెట్టేస్తాం వచ్చే నెలకి. చందా రూపంలో కట్టండి, మీకు కానీ మీ బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ మీకు నచ్చిన డిపార్ట్మెంట్కి కానీ 10,000 అడ్రస్లు మా దగ్గర ఉన్నాయి. జ్ఞానాన్ని పంచుదాం. మీ డబ్బులతో జల్సా చేసేది ఇంకోటి చేసేదో కాదు, మీరు ఇచ్చిన డబ్బుతో మేము జ్ఞానదానం, మీరు జ్ఞానదానానికి ఇస్తున్నారు, జ్ఞానదానాన్ని పంచుదాం. ప్రతి ఒక్కరికి ధ్యాన జగత్ వెళ్తుంది, వెళ్ళాలి వెళ్ళాలి. ఈ సంవత్సరం అంటే 2024కు మన మ్యాగజైన్ స్టార్ట్ చేసి 24 సంవత్సరాలు అద్భుతంగా కంప్లీట్ చేసుకున్నాం. ఎలాంటి అడ్వర్టైజ్మెంట్ లేకుండా, ఎలాంటి కమర్షియల్ యాడ్ లేకుండా. మీరు ఏ రోజైనా చూడండి, ఏ బట్టల కొట్టో, ఏ ఎలక్ట్రానిక్ కొట్టో, ఇంకో టీవీలో అడ్వర్టైజ్మెంట్ ఉండదు కాక ఉండదు. ఇంతవరకు 24 సంవత్సరాలుగా ఒక అడ్వర్టైజ్మెంట్ లేకుండా ప్రతి నెల అది కష్టాన్ని కూడా ఇష్టంగా మలుచుకొని మేము కృషి చేస్తున్నాం. మీరు సహకారం అందించండి దయచేసి. ఎందుకు మళ్ళీ మళ్ళీ అడుగుతున్నానంటే ఈ సంవత్సరం 25 సంవత్సరాలు, 2025 అంటే 25 సంవత్సరంలో మనము రజతోత్సవ సంబరాలు చేసుకోబోతున్నాం. దయచేసి ఇప్పుడైనా ప్రతి తెలుగు వాడికి చందా కట్టడానికి మీ వంతు సహాయ సహకారాలను మేము అర్థిస్తున్నాం మిత్రులారా. తప్పకుండా అర్థం చేసుకోండి. ఎందుకంటే మీరేకుంటే ఇంకొకటి ఇస్తారు, నడిపేస్తాం. కానీ మీరు ఏమి చేశారు, జ్ఞానదానం చేశారా లేదా అని మీరు క్వశ్చన్ వేసుకోండి. ఒక లైబ్రరీ కట్టండి, లేండి మీరు చదివిన స్కూలుకు కట్టండి, కాలేజీకి కట్టండి, మీకు నచ్చిన డిపార్ట్మెంట్కు సెండ్ ఎనీ వన్ అని రాయండి. మీకు మీరు ఏ డిపార్ట్మెంట్ కాకపోయినా మేము ఏదో ఒక డిపార్ట్మెంట్కి మేము పంపిస్తాం, ఓకేనా?
దయచేసి మరి మీరందరూ ధ్యాన జగత్తుకు ఈ సంవత్సరం ఇంతకుముందు సహకరించే ఉంటారు, ఈ సంవత్సరం 100% మీరు సహకరించాలని కోరుకుంటున్నాను. ఇందాక ఒక మాట అన్నాను నేను, మరి ఎన్ని జన్మల పుణ్యఫలమని. నేను హైదరాబాద్లో ఉంటాను, అప్పుడప్పుడు కడతాలకు వెళ్తాను. ఈ మధ్య ఒకరోజు వెళ్తే ఒక జంట, అంటే ఒక భార్య భర్త ఆ శక్తి స్థలాల దగ్గర కూర్చొని కాసేపు మెయింటైన్ చేస్తారు, మళ్ళీ కళ్ళు నీళ్ళు పెట్టుకుంటున్నారు. నేను వెళ్ళి అడిగాను, ఏంటి అసలు మీరు ధ్యానం చేస్తున్నారు కళ్ళు నీళ్ళు పెట్టుకున్నారు అంటే, అప్పుడు చెప్పారు వాళ్ళు, మేము కెనడా నుంచి వచ్చాం. ఎక్కడి నుంచి? కెనడా నుంచి, విదేశాల నుంచి వచ్చాం. ఎన్నో వీడియోలు చూసాం, పిఎంసీలో ఎన్నెన్నో కాన్సెప్ట్లు చూసాం. రావాలి ధ్యానమ చక్రానికి రావాలి రావాలి అనుకుంటున్నాము, రాలేకపోయినాము. ఈలోగా ఆయన వెళ్ళిపోయారు. కనీసం ఎప్పుడైనా వచ్చి ఆయన శక్తి స్థల దగ్గర ధ్యానమైనా చేద్దామని వచ్చారు. మిత్రులారా గుర్తుపెట్టుకోండి, అంత మంచి అంత గొప్ప గురువు మనకు దొరికారు. ఆయన భోజనం వడ్డిస్తే మనం తిన్నాం, కరచాలనం చేసుకున్నాం. ఇలా పబ్లిక్లో మీటింగ్ చెప్తుంటే ఎన్నో విన్నాం, ఆలింగనం చేసుకున్నారు. ఎన్ని జన్మల పుణ్యఫలమో పత్రిజీని కలిసేటువంటి భాగ్యం వాళ్ళకి దొరకలేదు. ఎంత డబ్బులున్నా కూడా విదేశాల నుంచి వచ్చి శక్తి సమాధి దగ్గర కూర్చొని ధ్యానం మనం ఎంత అదృష్టవంతులం. అలా ఆయన ధ్యానం చేసి గమ్మునుంటే లాభం లేదు, మళ్ళీ 0 మార్క్స్. మీరు ధ్యాన ప్రచారం చేయాలి, ఒకరికో ఇద్దరికో 10 మందికో ధ్యాన ప్రచారం చేయాలి. మీ మొగుళ్ళో పెళ్ళాలో బయట పంపించడానికి వీలంటే ఫోన్లు ఉన్నాయి కదా, వాట్సాప్ ఉంది కదా, ఫోన్లు చేయండి, నేను ధ్యానం చేస్తున్నాను బాగుంది అని చెప్పండి. ఏదో ఒక మాధ్యమం ద్వారా మీరు ధ్యాన ప్రచారం చేయాలి, అప్పుడే మీకు 100 మార్క్స్. 4 పాయింట్స్ ఉన్నాయి ఇక్కడ, 4 స్టేజెస్ ఉన్నాయి. మీరు ఎవ్వరికి ధ్యానం చెప్పలేదనుకోండి, మీరు ఓన్లీ ధ్యాని, నీ వరకే స్వార్థం, నీ వరకే నువ్వు చేసుకుంటున్నావు, నువ్వు వరకే నువ్వు ఎదుగుతున్నావు, పక్కవాడికి చెప్పట్లేదు, ఏం ప్రయోజనం? నువ్వు ధ్యానం చేస్తూ పక్కవాడికి చెప్తే ప్రచారకులు, ధ్యాని ప్రచారకులు. ప్రచారం ఏం చేస్తారు? రోజుకు 3 క్లాసులే చేశాను నేను వెళ్తావు, గవర్నమెంట్ ప్రోగ్రామ్ ఇచ్చినా కూడా, కలెక్టర్ ఇచ్చినా కూడా రోజుకు 3 చేశాను. నెక్స్ట్ ఏముంది? ఆర్గనైజర్. ఆర్గనైజర్ అంటే ఇప్పుడు లక్ష్మణరావు ఉన్నారనుకోండి, బాలకృష్ణ గారు ఉన్నారనుకోండి, శేషమూర్తి అనుకోండి, ఏం చేస్తారు? ఒకే రోజు 10 చోట్ల క్లాసులు చెప్పించగలరు. 10 మంది మాస్టర్స్ పంపించి జిల్లాలో 10 చోట్ల క్లాసులు చెప్పించేవారు. వాళ్ళు ఆర్గనైజర్. చూసారా, మూడో స్టేజ్కి వెళ్ళిపోయారు. ధ్యాని, ప్రచారకులు, ఆర్గనైజర్. చివరిది ఉంది, ఆర్గనైజర్ స్టేజ్ కూడా దాటిన తర్వాత మనమే గురువుగా మారిపోతాం. ఆ స్టేజ్కి వెళ్ళాలి మనం. టార్గెట్ ఇప్పుడు అలా ఉండాలి. టార్గెట్ నేను చేసుకుంటున్నాలే చాలే ఈ జన్మకు అనుకుంటే ఏం ప్రయోజనం? ఎప్పుడు చాలా హయ్యెస్ట్గా థింక్ చేయాలి, హయ్యెస్ట్గా మనం నడుచుకోవాలి. కావలసినంత ఆరోగ్యం ఉంది మనకు. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఉన్నాయి. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఉన్నంత వరకు లోక కళ్యాణం కోసం చేస్తూనే ఉండండి. అయితే అట్లాంటి లోక కళ్యాణం కోసం చేస్తే మాకు ఫుడ్ ఎట్ట బెడ్ ఎట్ట? పత్రీజీ పైసా జోబీలో లేకుండా ప్రపంచమంతా తిరిగారు. ఎప్పుడైతే మీరు లోక కళ్యాణం కోసం నువ్వు నడుం బిగించావో నీ ఇంటి కళ్యాణం గురించి ఇతరులు చూసుకుంటారు. దయచేసి గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీ ఉద్యోగమే వ్యాపారం వదులుకోమని చెప్పలేదు, మిగిలిన సమయాన్ని అద్భుతంగా సద్వినియోగం చేసుకోండి. మరి ఇలా మాట్లాడితే నేనే మాట్లాడేస్తానేమో. గుప్తా గారు, వాసు గారు, బాలకృష్ణ గారు, శ్రీమూర్తి గారు ఒకసారి వచ్చి 25 సంవత్సరాల లోగోను రిలీజ్ చేయవలసిందిగా కోరుచున్నాం సార్. ఒకసారి దయచేసి రండి. గుప్తా గారు లేరా? ఎందుకంటే 24 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని ఎడబెట్టే బుక్స్ 24 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నాం. 25వ సంవత్సరంలో మనం అడుగుపెడుతున్నాం. ఇట్లండి సెంటర్కి రండి సార్, ఇక్కడ రండి, సెంటర్కి రండి, ఇంకా రండి. గట్టిగా చప్పట్లు కొడదాం. 25వ సంవత్సరం ధ్యాన జగత్ తెలుగు మాసపత్రిక ప్రారంభించి రంగారావు గారు వేదికపైకి రావాలి. ఇంకేమైనా సీన్ మన పేర్లు నాకు తెలియదు, వేదికపైకి రావాలి. రంగారావు గారు తెలుసు. ఇంకేమన్నా బాబు స్వామి రా. కాబట్టి మరి గుప్తా గారు వస్తున్నారు. గుప్తా గారు ఇద్దరు రండి, పైకి రండి. ఎందుకంటే మనకు తెలుగులో ధ్యాన జగత్ ఉంది, ఇంగ్లీష్లో స్పిరిచువల్ ఇండియా ఉంది, మరి కన్నడలో ధ్యాన కస్తూరి ఉంది, తమిళంలో ధ్యాన ప్రభంజనం ఉంది, హిందీలో ఉంది, మరాఠీలో ఉంది. మీకు కావలసిన భాషలో మ్యాగజైన్స్ ఉన్నాయి మిత్రులారా. తప్పకుండా మీకు వచ్చిన లాంగ్వేజ్లో చందా కట్టండి, మ్యాగజైన్ ప్రమోట్ చేయండి, పిఎంసిని ప్రమోట్ చేయండి. పిరమిడ్ కడుతూ ఉంటే పిరమిడ్ నిర్మాణంలో పాలు పంచుకోండి. అదే మనతో వచ్చేటువంటి సంపాదన, ఇంకేది మనతో రాదుగాక రాదు. దయచేసి సరిపోతాయా? 2025 సంవత్సరం చాలా అద్భుతమైనటువంటి సంవత్సరం. ప్రతి ఒక్కరూ బాగా ధ్యానం చేయండి, బాగా ఆధ్యాత్మిక గ్రంథాలు చదవండి, ధ్యాన జగత్ చదవండి, అందరితో సఖ్యంగా ఉండండి. ఏం పోతుంది? ప్రేమతో ఉండండి, ప్రేమతత్వంతో ఉండండి, ప్రేమతో మాట్లాడండి, ఒక చిరునవ్వు చిందించండి. ఏమైతుంది? ఏమీ నష్టం లేదు.